హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రాగి పిండితో లడ్డూలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే రాగి పిండి అయితే హెల్త్కి చాలా మంచిది, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. రోజుకు ఒక లడ్డు తింటే చాలు, చాలా ఎనర్జీగా ఉంటుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి, చాలా మంచిది హెల్త్కి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి మనం ఎక్కువ వేసుకున్నా కూడా మంచిదేనండి ఇందులోని. అలాగే ఇందులో రెండు కప్పుల రాగి పిండిని అయితే వేసుకోవాలి. ఈ కప్పుతోటి నేనైతే రెండు కప్పులు తీసుకున్నాను రాగి పిండి. ఇలా వేసేసుకున్న తర్వాత అయితే నెయ్యిలో ఇలా వేయించుకోవాలండి పిండిని. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే మంటని సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలి పిండిని, అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. పిండి అంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. చూసారు కదా, పిండి అయితే కొంచెం కలర్ మారింది కదా. ఇలా అయితే వేయించుకోవాలండి. నేను కలుపుతున్నట్లుగానే కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత అయితే పిండిని ఇలా పిండి వేయించుకున్న తర్వాత ఇందులోనే బెల్లం వేసేసుకోవాలి. నేను వచ్చేసి రెండు కప్పులు పిండికి, రాగి పిండికి కప్పున్నర బెల్లం వేసాను. రెండు కప్పులు బెల్లం అయినా సరే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే బెల్లం వేసుకున్న తర్వాత అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇలాగే కలపాలండి, ఉండలు అది కట్టకుండా పిండి మనకి. బెల్లం వేసుకున్న తర్వాత అయితే ఇలా కలుపుకుంటూ ఇందులోని ఒక అరకప్పు పాలు అయితే వేసుకోవాలి. పాలు అయితే మాత్రం చూసుకుని వేసుకోండి. నెయ్యి ఎక్కువ తినేవారైతే నెయ్యితో అయినా చేసేసుకోవచ్చు. నేనైతే పాలు వేసానండి. పాలు అయితే ఒక అరకప్పు పైనే పడతాయి. చూసుకుంటూ ఉండ అయ్యేంత వరకు చూసుకుని వేసుకోవాలి. ఉండ అవుతుందో లేదో చూసుకుని వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇవి జీడిపప్పు ఇలా ముక్కల కింద కట్ చేసి వేసానండి. బాదం పప్పు ముక్కలు కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చు. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుని ఇలా మగ్గించుకుంటే పిండి రాగి పిండి బెల్లం చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఇదైతే అడుగు అంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి.
ఇక మనకి రాగిపిండి ఉండలు చేసుకోవడానికి అయితే, లడ్డూలు చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత అయితే ఇలా మనం చేతితోటి ఒకసారి కలిపేసుకుని బాగానే ఉండలు చేసేసుకోవడమే. చాలా చాలా ఈజీ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఇలా ఉండల కింద అయితే చేసేసుకోవడమే. నెయ్యి అయితే మనం ఇంకొంచెం కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా అంతా పిండి అంతా కూడా ఇలా ఉండల కింద లడ్డూల కింద చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత బాగా వస్తున్నాయో. టేస్ట్ కూడా అలాగే ఉన్నాయండి. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా మనం వేసిన బెల్లమే కాబట్టి తినొచ్చండి. నెయ్యి అయితే కాస్త తగ్గించుకుని వేసుకుని ఇలా చేసుకుని తింటే వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. రాగి పిండి అందరూ తినొచ్చు. ఎవరైనా సరే రోజుకు ఒక లడ్డు తింటే చాలండి, హెల్త్కి చాలా మంచిది. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండితో చేసిన లడ్డూలు అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.